విధంగా వస్తుందండి శారీ అంతా మొత్తము. పీకాక్ డిజైన్ వస్తుంది, ప్లస్ బార్డర్ కాంట్రాస్ట్, పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. జాకెట్ కూడా ఆపోజిట్ వస్తుందండి. డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది చూడండి ఇదండి.
పట్టు మోడల్ అండి, చాలా హైలైట్ ఉంది సార్ ఇది.
ఇంత డిజైన్ ఇచ్చింది చూడు రాజా. ఇది చూడు చీర, చీర అంతా మొత్తం ఇట్లా వస్తుందండి.
బా
ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ అండి, స్మూత్ ఉండే ఫ్యాబ్రిక్ కూడా. ఎనీ ఐటమ్ సీజన్ లేదు అన్ సీజన్ లేదు, రెడీగా రండి స్టాక్. మీరు కొత్తగా వ్యాపారం చేయకుండా ఆల్రెడీ చేస్తానే కూడా షోరూమ్లు కానీ ఎవరైనా కానీ రండి, ఆల్ ఐటమ్ డిజైన్స్ ఉంటుందండి మన దగ్గర.
సో మీకు తక్కువ రేట్లో మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. హోల్సేల్ అండి, రిటైల్ అయితే లేదు. చూడండి కలర్స్ అయితే దీంట్లో కూడా ఫోర్ అయితే తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
చూడరాజా నేతా టిష్యూ అని క్లాత్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది, మల్టీ కలర్ వస్తుంది, ప్లస్ జాలర్ వస్తుంది కొంగుకి, రోజు వర్క్ వస్తుంది అండి. నేతా టిష్యూ అండి కంపెనీ పేరు, ఐటమ్ కూడా అట్లే ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్.
మీరు వర్క్ కూడా చేయించుకోవాల్సిన అవసరమే లేదనమాట. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసింది,
నువ్వు ఇదే వర్క్ మినిమం మన టైలర్ దగ్గర పోయినామంటే వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అడుగుతుంది.
ఈజీగా అడుగుతారు. తక్కువ ధరలోనే శారీ ప్లస్ బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ అండి. శారీ కూడా చూడండి ఎంత అఫీషియల్ ఉంది. ఇటువంటి చీరలు అయితే మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఇట్లా ఉంది చూడరాజా ఐటమ్, డిఫరెంట్ ఐటమ్, క్లాస్ ఐటమ్ ఇదంతా.
చాలా డిఫరెంట్ ఉంది. అవును సార్, కలర్స్ కూడా హైలైట్ ఉంది. కలర్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి
ఎన్ని కావాలంటే ఇస్తాం రాజా వాళ్ళకి, నాలుగు ఐదు కట్టి పెట్టింటాము, నాలుగు కావాలంటే నాలుగు ఇస్తాం, ఐదు కావాలంటే ఐదు ఇస్తాం అనమాట. లేదు ఫుల్ సెట్ తీసుకుంటే ఫుల్ సెట్ తీసుకుంటే వాళ్ళు ఇస్తాం అనమాట.
అట్లా అనమాట. విజిట్ చేయండి శ్రీ బాలాజీ టెక్స్టైల్స్ మెయిన్ బజార్లో పదహైదు షాపు, పామిడిలో ఉండే అనంతపురం జిల్లా వస్తుంది. ఓకే, చాలా బాగున్నాయి శారీస్. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా విజిట్ చేయండి. మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.